నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్లగూడెం సభ సక్సెస్ సమావేశాన్ని నిర్వహించిన చింతలపూడి టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ మాట్లాడుతూ నిన్న జరిగిన సభలో ఆరు లక్షలకు పైగా టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారని, సభను చూసి వైసీపీ నాయకులకు భయం పట్టుకుందన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయ దుందుభి మోగించడం ఖాయమని అన్నారు.
వసతులు కానీ వనరులు కానీ ఏంటో చూసి నాయకులు దగ్గరుండి మరి కలిసికట్టుగా చేశారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత తక్కువ షార్ట్ టైంలో ఇంతమంది జనాలు మొబిలైజ్ చేసి మరి వెహికల్స్ షార్టేజ్ ఉన్నా కూడా మరి కొంతమంది బయట నుంచి తీసుకోవడం కార్డ్స్, లేకపోతే వాళ్ళ సొంత కార్లు ఇవ్వడం కానీ, లేకపోతే రెంటల్ కార్డ్స్ కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి, ఆటోలు, మినీ వ్యాన్లు మరి వచ్చి వాళ్ళ సొంత డబ్బులతోటి మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. మరి ఇంతమంది రావడం కారణం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మనం పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అభివృద్ధి లేదు, సంక్షేమం కొందరికే. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళు అనేది వారు గట్టిగా చెప్తున్నారు. మరి ఇప్పుడున్న యువతకు ఉద్యోగాలు లేవు, మరి మహిళలకు రక్షణ లేదు, ఎస్సీలకు మరి కార్పొరేషన్ లేవు, బీసీలకు కార్పొరేషన్ లేవు, మైనారిటీస్కి వాళ్ళకి ఇచ్చే షాదీ ముబారక్ కానివ్వండి, లేకపోతే రంజాన్ తోఫా కానీ ఇలాంటివి లేవు. సంక్షేమం కొంతమందికే ఇచ్చి ప్రభుత్వం మరి మోసం చేస్తుంది. రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి, మరి హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, పేదలకు మరి విద్య వైద్యం అది చాలా దూరంగానే ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, అభివృద్ధి ఉంటే అందరూ కూడా బాగుపడతారు, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. వెయ్యి రూపాయల కోసం ఆశపడి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు ధన్యవాదం తెలియజేస్తున్నాను. నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన ఈ జెండా భారీ బహిరంగ సభకు దాదాపు ఏడు లక్షల మంది రాష్ట్రం నలుమూల నుంచి విచ్చేశారు. అలాగే మన చింతలపూడి నియోజకవర్గం నుండి Lingapalem, Chintalapudi, Kamarkota, Jangareddygudem town and rural నుంచి వేలాది మంది మరి వైసీపీ ప్రభుత్వం బస్సెస్కి పర్మిషన్ ఇవ్వకపోయినా వాళ్ళ సొంత కార్లు, అలాగే రెంటల్ కార్స్, టూ వీలర్స్, అలాగే మినీ వ్యాన్స్, ఆటోలు వేసుకొని మరి భారీ సంఖ్యలో ఈ భారీ బహిరంగ సభకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అది నేను పర్సనల్గా కూడా చూశాను. చాలా కష్టపడ్డారు. టైం తక్కువ ఉన్నా కూడా మరి అందరూ ఎవరికి వాళ్ళు కమిటీలు లేకపోతే